Oke. Terima. Terima. Permisi. Permisi.

బోర్డు సభ్యులకి చెప్పి వీళ్ళు ఆ మనుషులు ఈ మనుషులు అటం చెప్పేసి దాన్ని కూడా రీపిటీషన్ వేసేదానికి అంగీకరించుకుని పిటిషన్ వేసేసినారు అదే ఫారెస్ట్ వాళ్ళకి ఏమీ లేదు ఏమీ లేదు ఏమి వాళ్ళు సంతకం జీతం లేదు మా మాదిరి తీసుకున్నందుకు కూడా లేదు అటువంటి వాళ్ళకి నూట యాభై మూడు మందికి ఏడంతో గవర్నమెంట్ జీవో తీసి రెగ్యులేట్ చేసిన మరి మేమేమైపోయినా ఎవరు ఇచ్చినారా ఏమిచ్చినా మనకు తెలియదు అండి మేమేమైపోయినా వాళ్ళకి ఏమీ లేదు దోగని పోతా ఉన్నానా ఒకరి కనుక్కోండి మీరు రావాలి మీరు కాదు కనుక్కోండి పోయి ఒకసారి దయచేసి చేయండి నేను చెప్పేది అబద్ధం అయితే నూట యాభై మూడు మందికి అడిగినాము అడిగితే

ಮನ್ನಡವರೇಜೆನ್ಸಿ ರೈತರು ಹೋಟೆಲ್ ᱱᱟ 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 ᱱ

మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ సిపిఐ నుంచి నేను నాతో పాటు జిల్లా సిపిఐ సెక్రటరీ మురళి తిరుపతి పట్టణ సెక్రటరీ విశ్వనాథ్ అండ్ ఏఐటిసి అనేక నాయకులు వచ్చారు వీరికి తర్వాత అందరి పేర్లు చెప్పండి ఇది దేశవ్యాప్తంగా అంతర్జాతీయ స్థాయిలో ఈ కోశాలకు సంబంధించినటువంటి వివాదం జరుగుతూ ఉంది దీనికంత అంత ప్రాముఖ్యత ఎందుకు వచ్చిందంటే తిరుపతి తిరుమల దేవస్థానం అనేది అంతర్జాతీయ స్థాయి ప్రచుర్యం పొందినటువంటి సంస్థ విదేశాల నుంచి వస్తారు ఆ మాములు రోజుకు డెబ్బై ఐదు వేల నుంచి లక్ష మంది నాకు వస్తున్నారు ఇంకా ప్రభోత్సవానికి ఇంకా ఎక్కువ మంది వస్తారు దీనిలో రెండు రకాలు వస్తున్నారు ఒకటి భక్తి మీద వచ్చేటువంటి భక్తులు రెండవది ఒక టూరిస్టుగా గుర్తించి అంతా వచ్చి విశాకాంతిష్ పదేసిన పద్ధతి అన్న ఒక టూరిజం తర్వాత భక్తుల యొక్క రాక ఇవన్నీ కూడా చాలా బాగా జరుగుతున్నాయి నేను కొత్తగా మనం చూసా ఢిల్లీ నుంచి తిరుపతికి డైరెక్ట్ ఫ్లైట్ ఏర్పాటు చేశాను అంతకు ముందు లేదు అది మార్నింగ్ ఐదున్నర మైదేరిస్తే ఎయిట్ థర్టీకి వచ్చేస్తారు డైరెక్ట్ ఫ్లైట్ నేను దగ్గర చూస్తే ఆ లోపల విమానాశ్రయం లోపల పెద్ద క్యూ ఉంది ఏంటని చూస్తే అక్కడ ఫ్లైట్ టికెట్ బోర్డింగ్ చూపించడానికి దర్శనం టికెట్ ఇస్తున్నారు పదివేల రూపాయలు తీసుకోవాలి అంటే అది ఇంతకు గురుమూర్తి ఇప్పుడు ఎంపీ ఉన్నాడు అంత ముందు ఎంపీ ఉన్నాడు ఆయన ఒకసారి చెప్పాడు ఇట్లా ఫ్లైట్ టికెట్ తీసుకొని బోర్డింగ్ చూపించే చూపించడానికి దర్శనం కోసం ప్రయత్నిస్తాం సార్ మేము అన్నాడు అప్పుడు సార్ చాలా ప్రోత్సారి చూస్తే వస్తూ ఉంది అందులో నేను అందరికీ ఉపయోగపడే పని చూస్తున్నాను తర్వాత సంవత్సరానికి దాదాపు వెయ్యి నుంచి రెండు వేల కోట్ల రూపాయల దాకా ఆదాయం వస్తూ ఉంది దీనివల్ల విద్యా వ్యవస్థకి విద్యా సంస్థకి డబ్బులు ఇస్తున్నారు హాస్పిటల్స్కి ఇస్తా ఉన్నారు బోర్డ్ హాస్పిటల్ని మెయింటైన్ చేస్తారు అన్ని రాష్ట్రాలలో కూడా ఈ సత్రాలు అవి కట్టి ఏర్పాటు చేస్తున్నారు అందువల్ల ఇది ఒక అంతర్జాతీయ స్థాయిలో పేరు ప్రఖ్యాతి ఇచ్చేటువంటి ఒక దేవస్థానం అది ఉండడం మనకు అదృష్టం మేమేం భక్తులు కాదు కానీ భక్తులు కాకపోయినా ప్రజలు అశేష ప్రజానీకం ఆధారిస్తు గౌరవిస్తున్నటువంటి ఈ సంస్థని అగౌరవసరం మాకు ఇస్తుంది అందులో ఆవులు అంటే అందరికీ పవిత్రమైనటువంటి ఆవులు పూజలు చేస్తారు సరే కొంతమంది దాన్ని పంచితో కూడా తాగుతారు ఆరోగ్యం కోసం అయితే పూజలు చేసే మాట వాస్తవం గృహప్రవేశించినప్పుడు ఆవుల్ని తీసుకెళ్ళి చేస్తుంటారు పౌరి ఆవుల్ని దానం చేస్తుంటారు ఆవులు చాలా పవిత్రమైనది నేను కోరుకుంటున్నాను అట్లాంటి పశువులు ఇక్కడ కళే బరలాగా మారిపోతున్నాయి చచ్చిపోతున్నాయి అని చెప్పేసి ప్రచారం ఒకటే జరిగింది తోరికైనా బాధేస్తుంది ఆవులు మన ఇంట్లో పెంచుకున్నప్పుడు కూడా చచ్చిపోతే బాధపడతాం అట్లాంటిది తిరుమల తిరుమల దేవస్థానం ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఈ ఇన్స్టిట్యూషన్లో గోవులను కూడా కాపాడలేకపోతున్నారా వాటిని సంరక్షించలేకపోతున్నారా దానికి ఆహారం పెట్టలేకపోతున్నారా వైద్య సేవలు చేయలేకపోతున్నారా అనేటువంటి దశలు మా మీద చాలా వచ్చాయి అందుకని నేను ప్రత్యేకంగా చూడాలని చెప్పేసి వచ్చాను వాస్తవాలు తెలుసుకోవాలి ప్రపంచం వాళ్ళకి తెలియజేయాలి చెడు ఉంటే చెడు గురించి చెప్పడం దాన్ని పరిష్కారం చేసుకోవడం మంచి ఉంటే దాన్ని ఇంకా ప్రోత్సహించదు అలాగే ఎప్పుడు కానీ విమర్శ చెప్తున్నానంటే జరిగిన తప్పును సమర్థ సరి సరిదిద్దుకుంటూ భవిష్యత్తులో ముందుకు పోయే పద్ధతులు ఉండాలి తప్ప దాన్ని ఇంత తను నాశనం చేసేయాలి ఖూన్ చేసేయాలి గతం చేయలేటువంటి దురుద్దేశం ఉండాలి మంచిది కాదు నిజమే ఆవులు చనిపోయిన మాట వాస్తవే మేము వచ్చి చూసాం సమస్త జీవరాశులు పుట్టుట గిట్టుట రెండు సమానం సమస్త జీవరాశులు శాశ్వతంగా ఉండే అవకాశం అక్కడ ప్రపంచవంతమేది కాదు ఒక వయసు వచ్చేప్పుడు ఆటోమేటిక్గా చనిపోతాయి ఆరోగ్యం బాగా కూడా చనిపోవచ్చు వయసు చనిపోవచ్చు నేను ఒక ఆవులే కాదు సమస్త జీవరాశులు మనుషులతో సహా మనం కూడా స్థిరస్థాయిగా ఉండే అవకాశం లేదు అలాంటి గోవులు కూడా ఆ సహజమానం సహాయం ఉంటాయి దానికి వయసు వచ్చేటప్పుడు పోతాయి ఇప్పుడు మాట్లాడడం దానిలో పాటాడే చాలామంది వాళ్ళు చెప్పేది ఒకటే దానాకు ఏమాత్రం లోటు లేదు ఫుల్గా దానికి ఆహారం పెడుతున్నాం వైద్యులు చిన్న ప్రాబ్లమ్స్ కూడా వెంటనే డాక్టర్స్ పిలిపిస్తున్నాం డాక్టర్ పిలిపిస్తే వాళ్ళు ఇమ్మీడియట్గా దానికి కావాల్సిన ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు కొత్తగా తీసుకొచ్చినటువంటి ఆవులు ఎవరు దానం చేసే కానీ బయటికి కొనుగోలు చేసిన కానీ వస్తే వాటిని దీనిలో కలపం అది మనం క్వారంటైన్ లాగా మనల్ని క్వారంటైన్ అంటాం వాళ్ళని కూడా క్వారంటైన్ లాగా పెట్టి రెండు మూడు రోజులు దానిలో పెట్టుకొని దానికంత టెస్టులు చేసి కావాల్సిన ఇంజక్షన్స్ వేసి ఆ తర్వాత తీసుకొచ్చే మందులు కలుగుతున్నారు తప్ప కొత్తగా తీసుకొచ్చే మందులు కలపడం లేదు ఇవి క్లారిఫై చేశారు అట్లాంటప్పుడు చనిపోవడం నేను అబద్ధం చెప్పడం లేదు చనిపోయింది వాస్తవమే కానీ అది కాలం చెల్లి వయసు మళ్ళీ అది చనిపోవడమా లేకపోతే త్రీ యాని యాజమాన్యమే దానికి ఫుడ్ పెట్టకుండా ఆరోగ్యం చూడకుండా దానికి ఏం మందులు పెట్టకుండా చంపేయడమా అంటే ఎక్కడ పరిశీలించినా ఆహార కొరత లేదు ఇంకా మిగులుతున్నాయి తప్ప వైద్యం డాక్టర్లు ఇక్కడ అందుబాటులో ఉన్నారు వెంటనే వాళ్ళకి రిపోర్ట్ పంపించి కావాల్సిన ఏర్పాటు చేస్తున్నారు కొత్త వాటిని తీసుకొచ్చి దీనికి కలపడం లేదు క్వారంటైన్ పెట్టే ఎక్కువ చేస్తున్నారు మరి ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పుడు సహజంగా చనిపోయిన దాన్ని అసహజంగా దాన్ని చిత్రీకరించి చెప్పడం అంటే ఏ చెప్పే ఇక్కడి నుంచి అంతర్జాతీయ స్థాయిలో పోతాయి వార్తలు ఎందుకంటే మనం నా ప్రత్యేకత వల్లనో విమర్శించడం ప్రత్యేకత వల్ల కాదు దేవస్థానానికి ప్రత్యేకత అంతర్జాతీయ స్థాయిలో ప్రాముఖ్యత సంస్థ ఏం పోతుంది దీన్ని ఇంకా వీళ్ళు పిలిక్రిలు పెరిగేట్టు చూసుకోవాలా యాత్రికులు వచ్చేటి చూసుకోవాలా టూరిస్టులు వచ్చేటి చూసుకోవాలా వాళ్ళకి సౌకర్యం లేకపోతే చూసుకోవాలి తప్ప మనం ఈ విధంగా విసర్జన చదవడం ద్వారా చాలా మంది రాకుండా ఆయన కొడతారు భయపడతారు పశువులను చూసుకున్న మనల్ని చూసుకుంటారు అని చెప్పేసారు అంటే ఒక బ్యాడ్ ఒపీనియన్ వస్తుంది ఒక మంచి అభిప్రాయం రావాలి తప్ప చెడు అభిప్రాయం వస్తే ఈ వ్యవస్థకి నష్టం వస్తుంది దేవస్థానం వ్యవస్థకి నష్టం వస్తుంది తద్వారా డెవలప్మెంట్ నష్టం వస్తుంది ఇది చెడు వైపు సాధారణ రాజకీయాలు ఉంటాయి ప్రతి వాడికి ఒక రాజకీయాలు ఉంటాయి రాజకీయాలు బయట చేసుకోవాలి ఏ రాజకీయ పార్టీ ఆ రాజకీయ పార్టీ బయట స్టేట్మెంట్ ఇచ్చుకోండి పొట్లాడుకోండి కొట్లాడుకోండి సుఖాలు చూసుకోండి నేను సుఖాలు చూసుకోండి చెప్పలేదు జరుగుతున్నాయి అంతేగాని ఇట్లాంటి స్థలం వచ్చి రాజకీయాలు చేయడం ద్వారా ఏం సాధించుకుంటారు దీన్ని అనుభవం ఉండాలి చాలామంది ఉన్నారు దీన్ని చాలా చాలామంది ఉన్నారు దాన్ని పరిపాలించడం చాలా మంది బయటపడుతున్నారు మరి వాళ్ళంతా ఉన్నారు కదా అది ఎవరు సాధిస్తాం కొంచెం ఉద్యోగాలు దీన్ని ఉండరు మారుతూ ఉంటారు అప్పుడు మన వ్యవస్థని మనమే ధ్వంసం చేసేటువంటి ఒక కిరాత క్రూరమైన చర్య పోవడానికి వీలు లేదు దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం లోటుబాట్లో సద్దు ఇంకా చెప్తాం అది ఇంకెవర చెప్పాల్సిన అవసరం తప్ప పబ్లిక్ చేయడం ద్వారా ఇది ప్రచారం ఖండితే మీకు రావచ్చు కానీ ఈ వ్యవస్థకు మొత్తం నష్టం వస్తుంది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఒకటి రెండు వాస్తవ పరిస్థితి వర్కర్స్ టైమ్స్ అది ఫైనన్స్ స్కేల్ ఇచ్చినప్పుడు వాళ్ళు చేసే పద్దెనిమిది వేలు ఇస్తారు పది ఇరవై వేలు ఇస్తున్నారు అవుట్ సోర్సింగ్ పెట్టారు వాళ్ళకి పద్దెనిమిది వేలు ఇస్తారు అంటే ఇప్పుడు దేవస్థానం కూడా మినిమం వేజ్ చేయకుండా పోతే ఏమి న్యాయం జరుగుతుంది వాళ్ళకి టైం స్కాయలతో పాటు మినిమం వేజ్ ఇవ్వాలి వాళ్ళకి ఏమి పిఎఫ్ ఏమి లేవు రిటైర్మెంట్ అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు వెళ్ళిపోవాల్సిన వాళ్ళకి ఒక పైస కూడా ఇది ఈ విషయంలో టీటీడీ వాటికి తగిన చర్యలు పని పనిచేసే వాళ్ళని ఆవులనుట్లా కాపాడుతున్నారు ఆ విధంగా మనుషులు కాపాడండి పనిచేసేవాళ్ళు దానికోసం డెడికేట్ అయ్యి పనిచేస్తున్న పేదవాళ్ళు వాళ్ళని ఒక విధంగా చూస్తే ఎట్లా ఉంటుంది అందులో నా ఉద్యత ఏంటంటే డెక్టీ యాజమాన్యానికి మీకు డబ్బులు కొరత లేదు ఇంకా డబ్బులు ఇంకా బాగా వస్తున్నాయి కాబట్టి డబ్బులు కొరత లేనప్పుడు దీనిలో పనిచేసే వాళ్ళకి ఎందుకు మీరు పిశాతరంగా చూపిస్తున్నారు ఏదంటూ ప్రతి రాష్ట్రంలో గుళ్ళు కట్టాలన్నారు మంచిదే అంత చేశారు గుళ్ళు కడుతున్నారు మంచిదే సత్తాలు కడుతున్నారు సంతోషమే మంచి స్కూల్స్కి విద్యాలయాలకి డబ్బులు ఇస్తున్నారు మంచిదే దీనిలో పనిచేసే వాళ్ళని ఏడిపించి మొత్తం చేస్తే ఇంట్లో ఈ మొత్తం బయట పడకపోతాగా ఉంటుంది అలా నా విద్యార్థి ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ కాంట్రాక్ట్ వర్కర్స్ కానీ సైన్స్ కెళ్ళ కానీ వాళ్ళని టెక్నికల్ చూడకుండా వాళ్ళకి మినిమం వేస్తో పాటు పిఎఫ్ఓ అవి కూడా కట్ చేసే పద్ధతుల్లో పరిష్కారం కోరుతా ఉన్నాం అవన్నీ వీడియో చూపించారు అది ఇందాక నేను మాట్లాడినప్పుడు హరినాథ్ రెడ్డి కదా హరినాథ్ రెడ్డికి ఉన్నప్పుడు వర్కర్స్ పోయి పురుగులు ఉన్నాయి ఇది దీన్ని మార్చమని చెప్పేసి అని చెప్పారట చెప్తే ఆయన ఇంకొక ఎవరో టమాటో పుచ్చిపోతే కట్ చేసుకొని పుచ్చిని పక్కన పడేస్తాం ఇది మనం తింటాం కదా అంతే ఇది కూడా అని ఒక నిర్లక్ష్యంగా సమాధించాను అంటే పురుగులు మంచి పురుగులు పట్టినటువంటి దానాన్ని తీసుకొచ్చి పశువులు పియడం అంటే ఎంత ఘోరమేది దాన్ని పవిత్రంగా చూసుకున్న గోవుల్ని పవిత్రంగా చూసుకునేటువంటి వ్యవస్థలో అట్లాంటి అన్యాయం చేయడం మంచిది కాదు అందువల్ల ఆహారంలో కలిపి ఉండకూడదు తర్వాత వర్కర్స్ చెప్పిన తర్వాత కూడా నిర్లక్ష్యం చేయడం అనేది ఏంటంటే చాలా అట్లాంటి అధికారులని వాళ్ళు తీవ్రమైన పనిష్మెంట్ ఇవ్వాలి ఊరిక సస్పెండ్ చేయడం కాదు ట్రాన్స్ఫర్ చేయడం కాదు తీవ్ర మీరు పర్యటించారు డెత్ రిజిస్టర్ అని చెక్ చేశారా సార్ ఎన్ని ఆవులు ఉన్నాయి ఎన్ని చనిపోయినాయి అని మీకు అని చూపించారు అంటే ఇప్పుడు ఆవులు సగం లేదు అంటే చనిపోవడం మాత్రం జరుగుతున్నాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్